టాలీవుడ్ హీరోయిన్లు సడన్ గా రెమ్యూనరేషన్ ని మూడో వంతుకు పెంచేశారట. పెద్ద హీరోలకు జోడీలకు కరువు రావటం, ఒకేసారి టాప్ స్టార్స్ నాలుగైదు ప్రాజెక్టులు చేస్తూ ఉండడమే కారణమంటున్నారు. పూజా హెగ్డే, రష్మిక పారితోషికంతో పంచిస్తే ఆలియా భట్ మాత్రం రెమ్యూనరేషన్ ని తగ్గించి షాక్ ఇస్తుందట. ఎందుకు? Have a look.
Pooja Hegde వరుస హిట్లతో పాటు వరుసగా పాన్ ఇండియా ప్రాజెక్టులు చేస్తున్న హీరోయిన్. ఆల్రెడీ రాధేశ్యామ్ మూవీకి ఐదు కోట్లు తీసుకుందన్నారు. ఇప్పుడు అంతకు మించేలా తన పారితోషికం పెంచిందట. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమాకు జాన్వీ కపూర్ ని హీరోయిన్ అనుకున్నారు. కానీ డేట్లు కుదరలేదట. దీంతో మళ్లీ పూజా హెగ్డేకి ఆఫర్ కబురెల్లిందట. ఆ ప్రాజెక్టుకే కాదు, చెర్రీతో గౌతమ్ తిన్ననూరి చేసే మూవీకి కూడా పూజానే హీరోయిన్. మహేష్ త్రివిక్రమ్ సినిమాకు కూడా పూజానే హీరోయిన్. దీంతో డిమాండ్ ఉన్నప్పుడే కాసుల్ని కమాండ్ చేసేందుకు ఆరు కోట్లకు తన పారితోషికాన్ని పెంచిందట పూజ. రష్మిక మందన పది లక్షల రెమ్యూనరేషన్ నుంచి పాతిక లక్షలకు చలో హిట్ తీసుకెళ్లింది. సరిలేరు నీకెవరుతో ఏకంగా కోటిన్నర తీసుకునే హీరోయిన్ గా మారింది. పుష్ప హిట్ తో మూడు కోట్ల ఆర్టిస్ట్ గా మారింది రష్మిక. పుష్ప హిట్ తర్వాత మూడు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్న రష్మిక పుష్ప టూకి నాలుగు కోట్లు అందుకుందట. తమిళ స్టార్ విజయ్ తో జోడీ కట్టే ఛాన్స్ రావటంతో ఏకంగా ఐదు కోట్లు డిమాండ్ చేసిందట రష్మిక మందన. పూజా హెగ్డే, రష్మిక మందన టాలీవుడ్, కోలీవుడ్ లో తమ రెమ్యూనరేషన్ పెంచుతుంటే ఆలియా మాత్రం రివర్స్ లో పారితోషికం తగ్గిస్తోందట. ఆలియా భట్ బాలీవుడ్ లో టాప్ హీరోయిన్. పదిహేను నుంచి ఇరవై కోట్లు పారితోషికం తీసుకునే లేడీ. అయినా కూడా త్రిబుల్ ఆర్ కోసం పది కోట్లే తీసుకుందన్నారు. ఇక ముప్పై రోజుల కాల్ షీట్ కి కేవలం ఐదు కోట్లే చార్జ్ చేస్తోందంటున్నారు. త్రిబుల్ ఆర్ తో సౌత్ లో కూడా మార్కెట్ పెంచుకుంటే ఆలియా కూడా పాన్ ఇండియా హీరోయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే గంగూబాయ్తో ఆ ప్రయత్నాలు చేస్తూనే సౌత్ ఆఫర్స్ కోసమని రెమ్యూనరేషన్ ని కూడా తగ్గిస్తోందట.